Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మా బంజారా దాంట్లో అంటే మేము ఎలా చేసుకుంటాము ఈ పచ్చజొన్న రొట్టెలు అనేది ఈ వీడియో అనమాట. ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేయొచ్చు. అలాగే ఇక్కడ నేను ఒక రెండు మూడు టిప్స్ అంటే రెండు మూడు విధాలుగా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇక్కడైతే ఈ రొట్టెలు మనకి చాలా సాఫ్ట్గా మెత్తగా దూదిల్లాగా ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఇవి తింటే కనుక మనకి బీపీ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే మనకి హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి వీటి వలన. ఎప్పుడైతే ప్రాసెస్ చూద్దాం ఎలా చేయాలో. ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు కొంచెం లీటర్ లీటర్న్నర వరకు నీళ్ళు వేసేసి ఇలా కొంచెం గిన్నె పైన కెంచి మూత పెట్టేసి నీళ్ళు బాగా కొంచెం వేడి అవ్వనివ్వాలి. ఆలో పిండి మనం జల్లించుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి కొలత ఏమీ ఉండదు, పిండి కొంచెం ఎక్కువ ఉండాలి, నీళ్ళు తక్కువ ఉండాలి. ఇక్కడ మేము ఈ పిండి అయితే ఒక కేజీన్నర పైనే ఉంటుంది. సో నీళ్ళు కొంచెం మసిలిన తర్వాత మనం ఈ పిండి అంతా కూడా డైరెక్ట్గా ఇలా లోపలనే వేసేయాలి. నీళ్ళు లోపల వేసేసి మంటని సిమ్లో పెట్టేసి ఇలా గరిటెతోని ఫాస్ట్గా కలుపుతూ ఉంటే మనకి పిండి అంతా కూడా చక్కగా కలిసిపోయి బాగా ఉడుకుతుందనమాట. ఇక్కడ మనకి కొంచెం నీళ్ళు ఏమన్నా ఎక్కువైనట్టు అనిపిస్తే కనుక ఇంకొంచెం పొడి పిండినైనా చల్లుకోవచ్చు. లేదా మనకి ముందే కొంచెం ఎక్కువైతున్నట్టుగా అనిపిస్తే కనుక ఫస్ట్ ఒక చిన్న గ్లాస్లో కానీ చెంబులో కానీ తీసి పక్కన పెట్టుకోండి. అలా పెట్టుకున్నా కూడా మనం ఒకవేళ పిండిలో కొంచెం పొడి పొడిగా ఉంది, సరిగా కలవలేదనుకుంటే ఆ తర్వాత ఇలా మనం పైన కెంచైనా వేసుకోవచ్చు. ఎప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి పిండిని కిందికి దించేసి గిన్నెని ఇప్పుడు మొత్తం ఇక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టవ్ మీదనే ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలిపిన తర్వాత, ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదు, జస్ట్ ఒక టూ త్రీ మినిట్సే కలిపేసి ఆ తర్వాత కింద దించేసి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇలా పిండి అయితే ముద్దలు ముద్దలుగా ఇలా కొంచెం ఇలా మనకి చేత్తో పట్టుకొని ఇలా ఉండలు కడితే వచ్చేస్తుంది దగ్గరికి. ఇలా ముద్దలా కడితే వచ్చే విధంగా ఉన్నా సరిపోతుంది. లేదా కొంచెం అంటే ఇలా పిండి కొంచెం మరీ ఇంత మెత్త కాకుండా కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా, అలా ఉన్నా పర్లేదు. ఇంత మెత్తగా కాకపోయినా అంటే మనం ఇలా ఎట్లనో తర్వాత మళ్ళీ పిండి కొంచెం నీళ్ళేసి కలుపుతాం కాబట్టి ఇప్పుడైతే మొత్తం పిండి అంతా ఒక పక్క కలిపేసి ఒత్తేసుకొని పైనకించి మూత పెట్టేసి ఆ తర్వాత ఇలా కొంచెం తడి చేసి చేతిని చల్లనీళ్ళతో తడి చేసుకుంటే ఇలా పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం పిండి కలిపాము, కాకపోతే ఇక్కడ ఇది మెయిన్ ప్రాసెస్ అనమాట. మీరు ఎంత పిండిని ఎంత మెత్తగా కలిపితే ఆ చపాతీలు అనేవి అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఎప్పుడైతే ఇలా కొంచెం మనకి చిన్న సైజు ముద్దలాగా చేసుకొని రెండు చేతులతోని ఇలా మనకి చిన్న ఇది ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా నేను జస్ట్ ఒక కవర్ పైన ఫస్ట్ నీళ్ళు అద్దేసి ఆ తర్వాత ఈ పిండి ముద్దని, ఈ చపాతీ పిండి ముద్దని పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇది నేను కడిగేస్తున్నాను, ఆల్రెడీ కడిగిన.
మళ్ళీ ఇంకోసారి కడిగేసి దానికి కొంచెం ఇలా ఒక రెండు మూడు డ్రాప్స్ వరకు ఆయిల్ని అప్లై చేసేసి చుట్టూ కూడా ఆ ప్లాస్టిక్ డబ్బాకి అప్లై చేసుకోవాలి. ఇది చాలామందికి ఫస్ట్ టైం చేసే వాళ్ళకి, అంటే కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకి వస్తుంది, అలవాటు లేని వాళ్ళకైతే రాదనమాట. నేర్చుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, చాలా సింపుల్ అనమాట. అలా ఫస్ట్ ఆయిల్ రాసాను కొంచెం. ఇప్పుడు నేను ఒకసారి అయితే వాటర్ రాస్తాను అంతే. ఆ చ దాంట్లోనే ఈ చపాతీ అంతా అయిపోతుంది, మళ్ళీ ఇంకేం రాయను అనమాట. ఆయిల్ మాత్రం ఒకటేసారి ఒక రెండు మూడు డ్రాప్స్ అంతే. ఇది ఒక ఇది ఒక ప్రాసెస్ అనమాట ఈ చపాతీలు చేయడము. ఇక్కడ మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా చేసుకోవచ్చు. లాస్ట్లో ఇలా కొంచెం మనకి సమానంగా రావాలంటే ఇలా కవర్ని కొంచెం ఇలా మనం ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా ఫోల్డ్ చేసేస్తే మనకి ఈక్వల్గా వచ్చేస్తుంది, రౌండ్గా అనమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా లోపల వైపుకు వత్తేసి ఆ తర్వాత పైనకించి ఈ విధంగా ఈ డబ్బాతోని నీట్గా చేసేసుకుంటే అయిపోతుంది, అంతేనండి. ఇదైతే మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా చేసుకోవచ్చు. కొంచెం మరీ సన్నగా కాకుండా మరీ దొడ్డు కాకుండా మనకి చపాతీలు అయితే ఎలా చేసుకుంటామో అలా చేసుకున్నా కూడా మనకి ఇవి చాలా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో కనుక చేసుకుంటే మనకి చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. కొంతమంది అయితే పొడి పిండితో చేస్తారు, అంటే పిండి కలిపేది మీ ఇక్కడ నేను చూపించిన విధంగా కాకుండా పిండి అయితే మనకి మొత్తం చల్లనీళ్ళతోనే అప్పటికప్పుడు కలుపుతూ చేస్తూ ఉంటారనమాట. ఆ ప్రాసెస్ మేము చెయ్యము, అది రాదనమాట. చపాతీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి పెన్నం మీద వేసేసాను. ఇక్కడ మేము ఇది పొయ్యి ఇక్కడ మా సైడ్ దొరుకుతుంది, కొనుక్కొచ్చింది. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది రొట్టెలకి. దీని మీద ఓన్లీ రొట్టెలు మాత్రమే, ఎప్పుడైనా మురుకులు లాంటివి చేస్తే దీని మీద చేసుకుంటాము, కట్టెలు ఉంటాయి కదా అరిసెలు కానీ అలాంటివి. నెక్స్ట్ ఇది ఇంకోటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు మెయిన్ పిండి చల్లగా అవ్వకూడదు. ఒకసారి మనం ఈ పిండి అప్పటికప్పుడు కలుపుతూ వెంట వెంటనే చేస్తూ ఉంటేనే మనకి ఈ రొట్టెలు అనేవి చినగకుండా నీట్గా వస్తాయన్నమాట, పగుళ్ళు రాకుండా. ఇక్కడ చేసేటప్పుడు పగుళ్ళు ఎక్కడ రావట్లేదు, కాకపోతే ఇవి చేసే దగ్గర కొంచెం ఇలా మనకి అంటే ఇది చినిగినట్టుగా వచ్చేస్తుంది కదా. కొన్నిసార్లు ఏమవుతుందంటే పిండి సరిగా కలపకపోతే మనకి మధ్యలో మధ్యలో మొత్తం చేస్తూ ఉంటే చపాతీ అంతా ఇరిగిపోయి మనకి మొత్తం పలిగిపోయినట్టుగా వచ్చేస్తూ ఉంటాయి గీతలు గీతల్లాగా. సో అలా అనమాట. ఇంకో సైడ్ నేను చపాతీని తిప్పేది చూపిస్తూనే ఉన్నాను. ఫస్ట్ చపాతీ అనమాట, కొంచెం తిప్పే దాంట్లో అది కొంచెం విరిగిపోయింది. ఇక్కడ చూసారు కదా, ఇదనమాట. ఈ విధంగా చేసేసాను. నెక్స్ట్ ఇంకోటి ఏ విధంగా ఎలా చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. సో ఇదైతే ఫస్ట్ చపాతీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నేను కవర్ మీద ఉన్న చపాతీని పెన్నం మీద వేసేసి నెక్స్ట్ చేయితో ఈ విధంగా చేస్తాను చూపిస్తాను. మేము రోజు ఈ డబ్బాతో చేస్తాం కాబట్టి చేయితో చాలా అంటే చేయను అనమాట. చేస్తే నేనే చేస్తాను. కాకపోతే మనకి ఎప్పుడు చేయం కదా, ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం చెయ్యి అనేది నొప్పి అవుతుంది. నార్మల్గా అయితే మనం ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కింద ఒక కవర్ పెట్టాను కదా, నేను కింద వాటర్ అంటించి డైరెక్ట్ చపాతీ పిండిని వేసేసి ఇలా చేతితోని ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చేతితోని మనం మధ్య మధ్యలో వాటర్ని తడుపుకుంటూ ఇలా చేసుకోవడం, ఇదొక ప్రాసెస్ అనమాట. ఇది రెండు. ఇంకోటి వచ్చేసి కింద ఒక కవరు పైన ఒక కవర్ అనమాట. కొంచెం రెండింటికి కొద్దిగా లైట్గా వన్ వన్ డ్రాప్ ఆయిల్ రాసేసి చపాతీ కర్ర మనకి ఉంటుంది కదా, చపాతీ కర్రతోని మధ్యలోకించి అటు ఇటు మనం చపాతీని అయితే ఏ విధంగా చేస్తామో చుట్టూ కూడా రౌండ్గా చేసుకుంటూ రావడమే సమానంగా. చపాతీ అనేది మనకి ఎక్కడ విరగకుండా చేసుకుంటే అదొక టిప్ అనమాట. మూడు విధాలుగా చేసుకోవచ్చు. అదైతే నేను చూపించలేదు, ఎలా చేయాలో చెప్పాను. మీరు ఒకసారి అలా ట్రై చేయండి. అలా చేసినా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. చాలామందికి ఇలా చేతితో చేస్తే నొప్పి పుడుతుంది అలా అనేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పైన కవరు కింద కవరు వేసుకుని అలా చేసుకున్నా కూడా మనకి ఈజీగా అయిపోతుంది. ఒకసారి అయితే ఇలా చేతితో ట్రై చేయండి. చాలా అంటే మనకి పిండి సాఫ్ట్గా కలుపుకుంటే మనకి పెద్ద కష్టమేం అనిపించదు, ఈజీగానే చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి ఆ డబ్బాతోనైతే ఎంత సన్నగా చేస్తామో చేతిని కూడా సేమ్ అదే విధంగా అంతే సన్నగా ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ ఇలా చేసుకోవచ్చు, నీట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైతే నేను దీన్ని పెన్నం పైన వేసేసాను, ఇంతేనండి. చాలా సింపుల్ అనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అండ్ మీ సైడ్ ఎలా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మేమైతే డైలీ కూడా ఇదే విధంగా చేస్తాము. మా ఊరి సైడ్ కూడా చాలామంది ఇదే విధంగా చేస్తారు. అండ్ ఇంకోటి, మనం చపాతీలు చేసుకుంటూ అలా గాలికి పెట్టకూడదు. గాలికి పెడితే మనకి ఈ చపాతీలు అనేవి మెత్తగా ఉండవు, గాలికి ఆరిపోయి గట్టిగా అయిపోతాయి. కాబట్టి చపాతీలు చేసేటప్పుడు ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి పైనకించి మూత పెట్టేసి అలా పక్కకు పెట్టేసుకుంటే మనకి చపాతీలన్నీ కూడా నెక్స్ట్ డే వరకు చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. అండ్ ఇంకా కావాలంటే మీరు హాట్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నప్పుడు మనకి ఇంకా మెత్తగా వస్తాయి. ఇక్కడ చూడండి, నేను ఒక ప్లేట్లో పెట్టేసి మూత పెట్టేసాము అంతే. ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది ఈ వీడియో ఇంకా సపోర్టివ్గా ఉంటుంది. నా ఛానల్ కొంచెం ఇంకొంచెం వేరే వాళ్ళకి ఈ వీడియోస్ అనేవి షేర్ చేయడానికి యూట్యూబ్ అనేది హెల్ప్ చేస్తుంది. Thanks for watching friends. Thank you.